ఓం నమో భగవతే ధన్వంతరి నారాయణాయ. అయితే మనం కిందటి సంచికలో మనం ఈ యొక్క పైత్యాంతక రసం గురించి తెలుసుకున్నాం. అటువంటిదే ఈ పైత్యాంతక రసం రసం అనేది నెంబర్ వన్ అనుకోండి. అదే అయితే అక్కడికి వెళ్ళి ఆయుర్వేద షాప్కి వెళ్ళి తెచ్చుకోవాలి, మేము ఎక్కడో ఉన్నాము అనుకునే వాళ్ళు ఆ దానికి సంబంధించినది అంటే ఆ ఫార్ములా వేరు, ఈ ఫార్ములా వేరు. ఈ గృహ వైద్యంలో చేసుకోవచ్చు ఆ పైత్యాంతక రసం లాంటిది. ఆ ఫార్ములా వేరే, ఈ ఫార్ములా వేరే. ఇది గృహ వైద్యం కదా. దీంట్లో ఏంటంటే మనం చెప్పుకున్నాం ఇప్పుడు మామూలుగా ఈ కడుపులో ఉబ్బరంగా ఉండటం, తర్వాత తినబుద్ధి అన్నం తినబుద్ధి కాకపోవటం, ముఖ్యంగా జ్వరం మూడు నాలుగు రోజులు జ్వరాన్ని పడి లేచినటువంటి వాళ్ళకి అన్నం సహించకపోవటం, తర్వాత నోట్లో నీళ్లు ఊరటం, ఇవన్నీ కూడా మనం చెప్పుకున్నాం కదా. అయితే దానికి సంబంధించి ఎప్పుడైతే మనం ఒక నాలుగైదు రోజులు ఈ అన్నం తినకుండా ఈ మెడిసిన్స్ వేసుకుని జ్వరానికి కానీ దేనికన్నా కానీ, అప్పుడు ఎవరైనా కూడా చేసి చేయాల్సింది ఏంటంటే మనం దీనికి కావాల్సిన మూడు పదార్థాలు. ఒకటి ఏంటంటే అల్లం, జీలకర్ర, ధనియాలు, ఈ మూడు కూడా తీసుకోవాలి. అల్లం ఒక చిన్న ముక్క, అంటే ఒక ఉసిరికాయ కంటే కొంచెం చిన్నది, ఉసిరికాయ కంటే తగ్గించాలి. ఒక అల్లం ముక్క తీసుకోండి, అంటే ఒక రోజుకు చెప్తున్నాను నేను. ఆ అల్లం ముక్క తీసుకుని దానికి ఒక స్పూన్, ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా ధనియాలు, ఈ మూడు కూడా మిక్సీ మిక్సీలో బట్టి లేదా కచ్చాపచ్చా నూరుకొని మనం పచ్చివే నూరుకొని స్టవ్ మీద గిన్నెలో వేసుకొని కాస్త నీళ్ళు పోయాలి, ఒక గ్లాస్ నీళ్ళు పోయాలి. కళాపేళ ఉడికిన తర్వాత ఆ గ్లాస్ నీళ్ళు కూడా కప్పు అవుతాయి, కొంచెం ఉడికి తగ్గుతాయి అన్నమాట ఆవిరైన తర్వాత. ఆ కప్పు నీళ్ళు తీసుకొని మనం వడపోసుకొని చల్లారిన తర్వాత, చల్లగా అయిన తర్వాత కొంచెం గోరువెచ్చగా చల్లగా అయితే మంచిది, ఎందుకంటే కొంతమంది తాగలేరు కొంచెం, ఎందుకంటే అల్లం అనేది కొద్దిగా చిరు చిరుమంటగా ఉంటుంది, వేడి తాగలేరు. కాబట్టి చల్లారిన తర్వాత చక్కగా తీసుకొని పరగడుపున, ఉదయం పూట పరగడుపున దాన్ని సేవించాలి. తాగేసి తర్వాత ఒక పదిహేను నిమిషాలు ఏం తీసుకోకూడదు. అలా ఈ అల్లము, జీలకర్ర, ధనియాలు ఈ మూడింటిని కనుక మనం అలా మిక్సీ బట్టి మరి టీలాగా కషాయం కాచుకొని దింపి చల్లార్చుకుని తాగితే ఒక టూ డేస్ త్రీ డేస్లో మీకు చక్కగా ఆకలవటం, ఈ యొక్క అరుచి అంటే రుచి తెలియకుండా నాలిక మొద్దుబారిపోయి ఉంటుంది కొంతమందికి ఈ మందుల వల్ల, వాటి వల్ల, జ్వరం వల్ల, అది కూడా పోతుంది. కాబట్టి ఈ యొక్క మనకి వంట ఇంట్లో కిచెన్లో లభ్యమయ్యేటువంటి ఈ యొక్క ధనియాలు, జీలకర్ర, అల్లంతో మనం చక్కగా చేసుకోవచ్చు. దాని సందర్భం కొంతమంది ఏంటంటే ఇవి మనం చెప్పుకున్నాం, ఈ ప్యాంటాపు, ర్యాంటాకు, జెంటాకు, మరి హెస్టాకు, డైజిను, జెల్సిల్, ఇవన్నీ కూడా ఆ సంబంధం కొంతమంది వాడుతూ ఉంటారు. ఎందుకంటే ఇండైజెషన్ ఉంది, లేకపోతే పైగా పొంగుతుంది యాసిడ్ లాగా, అందుకని ఆకలి అవ్వట్లేదు అనేటువంటి విషయంలో సరే వైద్యుల సలహా మేరకు కొంత గ్యాస్ రెగ్యులేటర్ రాస్తూనే ఉంటారు. వారు ఇచ్చిన ప్రకారంగా కాకుండా ఆయుర్వేదంలో అయితే వారు ఇచ్చిన వాడుతున్నా కూడా ఆయుర్వేదంలో మనం ఇది తీసుకున్నట్లయితే మనకి చక్కగా ఆకలి కరగ మంచిగా వస్తుంది, జఠరాగ్ని లోపల జఠరాగ్ని కూడా మంచిగా తయారవుతుంది. ఈ విధంగా చేసుకుని మనం వీటిని వాడుకుని చేసుకోవచ్చు. అయితే ఇంకా కొంతమంది ఇంకా ఈజీ అంటే అల్లం ముక్క కొంచెం తీసుకొని దాన్ని కచ్చాపచ్చా కొట్టిన తర్వాత దాంట్లో కొద్ది నిమ్మకాయ పిండి, ఆ రసము అల్ల రసం అంటే నిమ్మకాయ అల్ల రసం తీసుకొని చేతిలో వేసుకుని అయితే ఒక ప్లేట్లో వేసుకుని దాంట్లో కొద్ది తేనె వేసుకొని బాగా రంగరించి అంటే తిప్పడం. తిప్పిన తర్వాత దాన్ని మనం నాకినా కూడా పరగడుపున చాలా వరకు పైత్యం తగ్గిపోతుంది. అంటే పైత్యం అంటే ఎక్కిళ్ళు రావటం ఎక్కిళ్ళు రావటం నోట్లో నీళ్లు ఉన్నట్టు ఉండటం, తల తిరిగినట్టు ఉండటం, చిరాగ్గా ఉండటం, ఆకలి బుద్ధి అవు తినబుద్ధి కాదు వీళ్ళకి అనమాట. అల్లాన్ని అంత ముక్క తీసుకుని కచాపచా నూరి దాంట్లో కొంచెం నిమ్మకాయ పిండి ఆ రసం ఈ రసం కలిసిన తర్వాత దాన్ని పిండుకోవడము, లేకపోతే ఎట్లయినా సరే లోపలికి తీసుకోవాలి. ఆ దాంట్లో ఒక తేనె కలుపుకోండి, ఒక హాఫ్ చెంచా లేదా పావు చెంచా కలుపుకోండి. మరి షుగర్ వాళ్ళు అయితే ఏం చేయాలంటే ఒక్క రెండు చుక్కలు తేనె వేసుకోవాలి, అంత ఎక్కువ వేసుకోవడానికి లేదు. రెండు చుక్కలు తేనె వేసుకుని మొత్తం రంగరించినట్టయితే ఈ పైకి సంబంధమైంది పోయి చక్కగా ఆకలి అవుతుంది. ఈ విధంగా ఇది ఇది ఉపయోగకరమైనటువంటి విషయం కాబట్టి తప్పనిసరిగా షేర్ చేయండి, అందరికీ తెలుస్తుంది. ఈ ఆరోగ్య సమస్య కాబట్టి మనకి ఆరోగ్యం కోసం కాబట్టి తప్పనిసరిగా షేర్ చేస్తాను అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో విషయంలో మనం మళ్ళీ మాట్లాడుకుందాం. స్వస్తి.